మరి భారతదేశంలో క్రీస్తు కోసం ఉన్న గుర్తులేమిటి అని వెతికాను నా ప్రాణప్రియుడైన క్రీస్తును గుర్తించడానికి గుర్తులేమిటి నా దేశానికి చూపించడానికి ఆనవాలేది అని వెతికాను ఆ వెతుకులాటులో నేను నా దేశ గ్రంథాలు చదివాను ప్రారంభంలో అసలు విగ్రహం అనే ప్రస్తావన లేనప్పుడు పెద్దలు తపస్సు చేశారు ఏమని అడిగారు తెలుసా దేవుడా నీ వెవరు అని అడిగారంట మన దేశంలో పెద్దలు దేవుడా నీ వెవరు అని అడిగారంట అప్పుడు దేవుడు వారికి ప్రత్యక్షమై నేను వెలుగుని నేను అగ్నిని అని తనను తాను పరిచయం చేసుకుంటే నా గ్రంథం నుండి ఆయన వెలుగని దహించు అగ్ని అని రాయబడింది ఆయన ఏ రూపాన్ని ప్రజెంట్ చేసుకోలేదంటే వారి ముందు వెలుగులాగే అందుకే ఋగ్వేదంలో జ్యోతిర్మయుడు అని ఉంటుంది ఆయన జ్యోతిర్మయుడు మనం కూడా అదే పాట పాడతాం కదా జ్యోతిర్మయుడా దేవుడు వెలుగు దేవుడు అగ్ని అనే పదార్థం ప్రారంభంలో ఏ విగ్రహారాధన ప్రస్తావన లేదు మన దేశంలో కేవలం దేవుణ్ణి వెలుగుగాను అగ్నిగాను చూసేవాడు తపస్సు చేసి ఆత్మలో ఆయన వెతికేవారు దేవుడు వారికి ఇచ్చి చెప్పాడంట నేను రాబోతున్నాను నిన్ను ఎలా గుర్తుపట్టాలి మా పిల్లల పిల్లలు ఎలా నిన్ను గుర్తుపట్టాలి దేవుడు భారతదేశంలో ఒక గుర్తునిచ్చాడు తూర్పు దేశపు జ్ఞానులకు నక్షత్రమేలాగో మన దేశంలో కూడా ఒక గుర్తు ఇవ్వబడింది ఏంటో తెలుసా గుర్తు దాని పేరు ఆజ మేధ యజ్ఞం అజామేధ యజ్ఞం అంటారు ఏ పండితునైనా అడగండి ఏ పూజారినైనా అడగండి ఎవరినైనా అడగండి ఇది మాత్రమే సత్యం ఇది మాత్రమే వాస్తవం ఇది గ్రంథాలలో లిఖించబడింది ఎవరు కాదనలేని విషయం చెప్తున్నాను వివాదం లేకుండా స్వార్థ చేయడానికి నేను మీకు ఆధారం ఇస్తున్నాను అజా మీద యజ్ఞం అంటే అర్థం ఏమిటో తెలుసా మేకతో గానీ గొర్రెతో గానీ చేసే యజ్ఞం అజా అంటే మే కానర్థం ప్రాసెస్ ఉంది ఏమిటో తెలుసా వినండి మీకు నచ్చకపోయినా వినండి కొందరికి అసలు ఆ పేర్లెత్తితేనే నచ్చదు మహానుభావులు దేవుడే మిమ్మల్ని గద్దించుగాక అని అనుకుంటుంటా లోన బయటకు అనలేక అరే యథార్థత అంటే ఏమిటంటే ఏదైనా ఫస్ట్ వినాలి నచ్చలేదు ఈ మాట నచ్చలేదు వారినే యథార్థవంతులు అంటారు వారినే భక్తులు అంటారు వారినే మంచి అంటారు సంగతి పూర్తిగా వినకుండా ప్రతిత్తరం ఇచ్చి వారిని అది జరగకూడదు అది ఎవరి మధ్యలో జరగకూడదు అందరూ అన్ని వినాలి సావధానంగా వినడం నేర్చుకోవాలి అభిప్రాయపడుతూ వినకూడదు ఫస్ట్ విని తర్వాత నెమరు వేయాలి ధ్యానించాలి అభ్యంతరాలు ఉంటే అడగాలి నేర్చుకోవాలి ఖండించాలి అది కూడా గౌరవంగానే ప్రేమగానే కట్టుకోవడానికే ఖండన కూల్చుకోవడానికి ఖండన అయితే ఆ ఇల్లు నిలవదు ఆ రాజ్యం నిలవదు ఇది పరిశుద్ధాత్ముని స్వరం అందుకు చెప్తున్నాను వినండి ఏంటో తెలుసా నేను చెప్తుంది సువార్తకు సంబంధించి భారతదేశంలో ఒక గుర్తునిచ్చాడు దేవుడు ఈ అజామేద యజ్ఞం యొక్క అత్యంత ప్రాముఖ్యత పద్ధతి ఏమిటంటే ప్రాసెస్ ఏమిటంటే ఒక మేకను తీసుకొని దానికి పట్టు వస్త్రాలు వేసి మీరు ఇది చూపించట్లనే నెక్స్ట్ నేను చెప్పబోయే వాక్యమర్మం చూపిస్తాను స్క్రీన్ మీద ప్రస్తుతానికి నేను ఇప్పటికిప్పుడే మీకు ఇది చెప్పాలని తలంచుకున్న విషయం అనమాట స్టేజ్ ఎక్కుతున్నప్పుడు పరిశుద్ధాత్ముడు నన్ను బలపరిచిన మాట అందుకు చెప్తున్నాను ఇది మేకను తీసుకుని పట్టు వస్త్రాలు ధరింపజేసి దాన్ని కొరడాలతో కొట్టాలంట నాలుగవది తలకు ముళ్ళు చుట్టాలంట మూడవది వస్త్రములు ఊడబెరికి పక్కలో ఎముక విరగకుండా పడవాలంట రక్తమును ఒక పాత్రలో తీసుకోవాలంట చెక్కల పైన పరుండబెట్టి మేకులతో దాని కాళ్ళను దిగగొట్టాలంట దానిని వేలాడదీయాలంట సూర్యాస్తమయము లోపు అది చనిపోయి బ్రతకాలి దాని నోట్లో చేతును కూడా పోస్తారు ఈ సూర్యాస్తమయం లోపు అది బ్రతకపోతే దాన్ని చంపిన వారే కిందికి దించి నిప్పుల మీద దాన్ని కాల్చుకొని నిలబడి కూర్చొని కూడా కాదంట నిలబడి నిలబడి ఆ కాల్చిన మాంసమును చంపిన తినాలంట ఇప్పుడు నేను అడుగుతున్నాను నేను వస్తాను భూమి మీదికి అని అడిగినప్పుడు మన పెద్దలు అడిగారంట ఎక్కడికి వస్తావు ఎవరి గర్భాన పుడతావు ఎలా గుర్తుపట్టాలి అప్పుడు శుక్లయజువేదం పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటో మంత్రం ముప్పై ఆరో మంత్రం ఇలాంటి చోట్ల రాయబడింది ఎవరు తెలుసా భూమికి మధ్యలో నేను పుట్టబోతున్నాను భూమికి నడి బొడ్డులో నేను జన్మించబోతున్నాను అంటే చోట పుడతాను ఇప్పుడు నేను ప్రశ్నిస్తున్నాను నా దేశం అంతటికి భూమికి మధ్యలో జన్మించి ఈ మీద యజ్ఞంలో ఉన్నట్లు పట్టు వస్త్రములు ధరించుకొని అంటే రాజవస్త్రములు ధరించుకొని కొరడాలతో కొట్టబడి తలకు ముళ్ళు చుట్టబడి వస్త్రములు ఊడు పెరగబడి చెక్కబల్లపైన పైన మేకులతో దిగగొట్టబడి పక్కలో పొడవబడి ఎముక విరగకుండా వేలాడదీయబడి నోటికి చేదు అందించి మరణించి తిరిగి లేచిన ఏ పశువును మీరు ఈరోజు భారతదేశంలో ఆరాధిస్తున్నారు నాకు ఆ భూమధ్యపురంలో పుట్టిన పశువు దొరికింది ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల యేసు నేను మతానికి సంబంధించిన దేవుణ్ణి నేను కులానికి సంబంధించిన దేవుణ్ణి గుర్తించలేదు నేను ఆచార సాంప్రదాయాలకు సంబంధించిన దేవుణ్ణి నేను ఒక్కొక్క దేశానికి దేవుడైన వాడిని గుర్తించలేదు నేను ప్రపంచాన్ని సృష్టించిన మానవ కోటిని సృష్టించిన ఏకైక సత్య దేవుణ్ణి గుర్తించాను ఆయన పేరు నజరేయుడైన రాజులకు రాజు ప్రభువులకు ప్రభువు దేవుళ్ళకే దేవుడు నజరేయుడైన దొరికాడు ఈ వార్త దేశానికి చెప్పకుండా ఎవరు ఉండగలరు ఆయన ప్రేమను పొందిన వాడే ప్రాణమిచ్చి సేవ చేస్తున్నాడు ఆధారాలతో ఆయన గుర్తించిన వాడు ఎలా ఉండగలడు ఆ రోజు నుండి నా పరిశోధన వేగమైంది దేశానికి అర్థమయ్యేటట్లు చేయాలి దేశానికి అర్థమయ్యేటట్లు చేయాలి ఇప్పటికీ ఎందులో పూజారులతో మాట్లాడితే ఏమన్నారు తెలుసా మీరు అడిగిన ప్రశ్నకు మా దగ్గర జవాబు లేదు అన్నారు ఎందుకంటే ఈ యజ్ఞంలో చనిపోయిన మేకలాగే నేను వచ్చి మరణించి తిరిగి లేస్తాను అప్పుడు మీరు నేనే అని గుర్తిస్తే మీకు రక్షణ వస్తుందని వేదంలో ఉంది నేను అడుగుతున్న అలాగే వచ్చి ఈరోజు దేవి దేవతలుగా మీరు ఆరాధిస్తున్నటువంటి వారిని మేము కించపరచట్లేదు కానీ ఎవరు తృణీకరించట్లేదు కానీ ఈ గుణము ఈ లక్షణము ఈ గుర్తు వారిలో ఎందుకు లేదు క్రీస్తులోనే ఎందుకు ఉంది ఎందుకంటే ఆయన దేశానికి దేవుడు రాష్ట్రానికి దేవుడు మతానికి దేవుడు కులానికి దేవుడు కాదు ఆయన ప్రపంచం మొత్తానికి దేవుడు అందరికీ దేవుడు ఆయన అందరికీ దేవుడు ఆయన అందరి కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ఆయన అందరినీ ప్రేమిస్తున్న దేవుడు ఆయన్ని ద్వేషించే వారిని కూడా కాపాడాలనుకునే దేవుడు అందుకు ఆయన దయామయుడు ఆయన సువార్త ఉంది కాబట్టి గ్రంథం ఆయనని గుర్తించే గుర్తులు ఆయన సంపూర్ణత ఉన్నందుకు ఇది పరిశుద్ధ గ్రంథం ఈ గ్రంథంలో గడిచిన చరిత్ర రాయబడింది అది రోత కూడా ఉంది గడిచిన చరిత్రలో పాత రోత కనబడుతుంది అది ఉన్నందుకు ఇది అపవిత్ర గ్రంథం అవ్వదు అది చూపించి ఖండించి గద్దిస్తుంది ఇలా చెయ్యకు అందుకు ఇది పరిశుద్ధ గ్రంథం దేవునికి స్తోత్రం కలుగును గాక పాపాన్ని ఖండించి పాపిని రక్షించి పాపిని పరిశుద్ధునిగా మార్చింది కాబట్టి ఇది పరిశుద్ధ గ్రంథం